హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణలో దగ్గర దగ్గర రెండు వేల ఒక వంద స్కూల్స్ పిల్లలు లేక మూసేశారని చెప్పేసి మనకు ఈ మధ్య డేటా రిలీజ్ అయింది. ఇది ఒక ఎత్తు అయితే, ఇంకా విడ్డూరంగా నల్గొండ జిల్లా బొమ్మపల్లి అనే గ్రామంలో రెండు సంవత్సరాల నుంచి ఆ స్కూల్లో పిల్లలు లేరు, కానీ ఉపాధ్యాయులు మాత్రం రోజు వచ్చిపోతున్నారు. ఇది వినడానికి చాలా విడ్డూరంగా ఉంటుంది. మరి అక్కడ ఎంఈఓ ఏం చేస్తున్నాడో, డిఈఓ గారు ఏం చేస్తున్నారు, ఈ రాష్ట్ర ఎడ్యుకేషన్ మినిస్టర్ ఏం చేస్తున్నారు, వాళ్ళకు లక్షలాది రూపాయల ప్రజాధనాన్ని ఏ రకంగా ఎలాంటి టీచింగ్ లేకుండా ఎలాంటి పని లేకుండా ఎలా ఇస్తారు? ఇది మరి దీనికి ఎవరు బాధ్యులు, ఎవరి దగ్గర ఈ అమౌంట్ వసూలు చేయాలో ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము నిర్ణయించాలా, లేదా ఎవరన్నా కోర్టుకు వెళ్ళి ఎవరినో ఒకరిని దీనికి బాధ్యులు చేయకపోతే ఇది చాలా దుర్మార్గం. ఎందుకంటే ఆ టీచర్లకి అక్కడ వర్క్ లేకపోతే ఎక్కడికన్నా ట్రాన్స్ఫర్ చేయాలా, లేదా వేరే ఇంకేదన్నా వాళ్ళకి అసైన్మెంట్ ఆ జిల్లా కలెక్టర్ కానీ జిల్లా ఎడ్యుకేషన్ అధికారి కానీ ఎవరన్నా ఇవ్వాలి. మరి అలా కాకుండా వాళ్ళకి జీతాలు పే చేయటం అనేది చాలా దుర్మార్గం. దయచేసి ఇలాంటి సంఘటనలు జరగకుండా చూస్తే బాగుంటుందనేది ప్రజల అభిప్రాయం. Thank you.